Hi everyone, welcome to competitive Guru Naresh sir YouTube channel. ఈ వీడియోలో ఏడవ తరగతికి సంబంధించి ప్రాజెక్టు వర్క్ పుస్తక సమీక్ష ఎలా రాయాలో తెలుసుకుందాం. గత వీడియోలో ప్రీవియస్ వీడియోలో కూడా మనం పుస్తక సమీక్ష ఎలా రాయాలి, ప్రాజెక్టు పని ఎలా రాయాలి, అదేవిధంగా ఆరు నుండి పదవ తరగతి వరకు అన్ని పాఠ్యాంశాలకు సంబంధించి కూడా ప్రాజెక్టు పని, పుస్తక సమీక్ష ఎలా రాయాలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఏడవ తరగతిని చూద్దాం. నిర్మాణాత్మక మూల్యాంకనం అంటే ఫార్మేటివ్ అసెస్మెంట్. మరి దీని వన్ వన్ అని ఉంది. మనం ఏ దేనికైనా వన్ అయితే వన్, టూ అయితే టూ, త్రీ అయితే త్రీ, మన ఫార్మేటివ్ని బట్టి మనం రాసుకోవాలి. ఇక్కడ చూడండి, పుస్తక సమీక్ష. మనం దేని గురించి పుస్తకాన్ని తీసుకొని సమీక్ష చేశామో చూద్దాం. ఇక్కడ ప్రాథమిక సమాచారం చూద్దాం. పుస్తకం పేరు కందిరీగ తీర్పు, రచయిత పేరు మైనా సిరీసు, సమగ్ర శిక్ష, ముఖ్య కూర్పు డాక్టర్ ఆర్బి చంద్రశేఖర్ రెడ్డి, ముద్రణ రైతు నేస్తం ప్రెస్, అలంకరణ పల్లవి గ్రాఫిక్స్, పేజీల సంఖ్య పదిహేడు, వెల యాభై రూపాయలనేది ఉంది మనం. ఓకే, నెక్స్ట్ వెల తర్వాత చూద్దాం. యాభై రూపాయలు. సమీక్షకు సమీక్షకుని పేరు టి ప్రణస్వి. మీరు ఏదైతే అది రాసుకోండి. ఇక్కడ తరగతి పది, పుస్తక సమీక్ష అందరికి సేమ్ ఉంటుంది కాబట్టి ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు అందరికి కూడా సేమ్. క్రమ సంఖ్య థర్టీ వన్, మీ రోల్ నెంబర్ ఎంత అయితే అది రాయండి. ప్రక్రియ ఏంటి? కథ. ఇది కథకు సంబంధించింది కాబట్టి కథ అని ఉన్నది. చూద్దాం ఒకసారి ఆ కథని ఏముందో చూద్దాం. కథ నాలుగు ఆవులు. ఒక ఊరి చివర పచ్చని మైదానంలో నాలుగు ఆవులు ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉండేవి. కలిసి గడ్డి మేయడము, కలిసి తిరగడము చేసేవి. ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి గుంపుగానే ఉండేవి. కాబట్టి పులి, సింహాలు వీటి జోలికి రాలేకపోయేవి. కొంతకాలానికి ఏదో విషయంలో వాటి మధ్య దెబ్బలాట జరిగి నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయడానికి వెళ్ళాయి. ఇదే సరైన సమయమని పులి సింహము పొదల్లో దాక్కొని ఒక్కొక్కదాన్ని చంపేసింది. నీతి: ఐకమత్యమే మహాబలము. ఎప్పుడైనా మనం యూనిటీ ఉంటేనే స్ట్రెంత్ ఉంటుంది. కాబట్టి మనందరం కలిసి ఉంటేనే బాగుంటుంది. అదే మరి ఇక్కడ అవి కలిసి ఒక దగ్గర ఉంటే ధైర్యం ఉండేది, సింహాలు పులులు వాటి జోలికి రాలేకపోయాయి. ఇప్పుడు ఏమైంది, వాటి మధ్య గొడవ జరిగి విడిపోవడం వల్ల, ఒంటరి కావడం వల్ల ఆ పులి సింహం చేతిలో చనిపోవడం జరిగింది. కాబట్టి అవి జంతువులైనా మనుషులైనా ఎవరైనా కూడా కలిసిమెలిసి ఉంటేనే బాగుంటుంది. ఫైనల్గా ఈ నాలుగు ఆవులు అనే కథ యొక్క నీతి ఏమిటంటే ఐక్యమత్యమే మహాబలము, అంటే యూనిటీగా ఉండాలని చెప్పి చెప్తుంది. ఇది ఏడవ తరగతికి సంబంధించి పుస్తక సమీక్ష. అంటే నా ఓన్లీ ఏడవ తరగతే కాదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు ఎవరికైనా కూడా ఉపయోగంగా ఉంటాయి. మరి నెక్స్ట్ ఏముంది? ప్రాజెక్ట్ పని. ప్రాజెక్టు పనికి సంబంధించింది కూడా మనం చూద్దాం. ప్రాథమిక సమాచారం, ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్. ఇక్కడ ఏముంది? విద్యార్థి పేరు, మీ పేరు ఏదైతే అది రాసుకోండి. తరగతి, ఇక్కడ ఏడవ తరగతి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఏడవ తరగతి. క్రమ సంఖ్య ఎంత? ఇక్కడ వాళ్ళ స్టూడెంట్ది ఎంత ఉందంటే పద్దెనిమిది ఉంది. మీ క్రమ సంఖ్య ఒకటి నుంచి యాభై ముప్పై ఎంత అయితే అంత రాసుకోండి. పాఠశాల పేరు, మీ యొక్క పాఠశాల పేరు, మీది ఏ పాఠశాల అయితే ప్రైవేటు పాఠశాల అయినా గవర్నమెంట్ పాఠశాల అయినా రాసుకోవచ్చు. ప్రాజెక్టు పని ఇక్కడ ఏముంది? శతకాలు, మకుటాలు, కవుల పేర్లు. ఓకే, అంటే ఎన్ని శత కొన్ని శతకాల పేర్లు, వాటి మకుటాలు, వారి యొక్క శతకాల యొక్క కవుల పేర్లు. సేకరించిన విధానం అంతర్జాలం, ఇంటర్నెట్ నుండి సేకరించారు, పెద్దలతో మాట్లాడడం, ఉపాధ్యాయుని సూచనలు, అదేవిధంగా పాఠ్యపుస్తకాల నుంచి కూడా మనం సేకరించవచ్చు. అదన్నీ రాయొచ్చు, పాఠ్యపుస్తకాలు కూడా రాయొచ్చు. చూద్దాం ఇప్పుడు ఇక్కడ విషయ వివరణ. ఇక్కడ ప్రాజెక్టుకు సంబంధించి ఫస్ట్ శతకం పేరు శ్రీకాళహస్తీశ్వర శతకము. దాని మకుటం ఏమిటి? శ్రీకాళహస్తీశ్వర. కవి పేరు, దాన్ని ఎవరు రాశారు అంటే దూర్జటి గారు రాశారు. రెండవది ఆంధ్రనాయక శతకం, శతకం అది. మరి మకుటం పేరు చిత్రచిత్ర ప్రభావ అది. కవి పేరు ఏం పేరు? కాసుల పురుషోత్తమ కవి. దాశరథి శతకం మూడవది. మరి మకుటం ఏమిటి? దాశరథి కరుణాపయోనిధి. మరి కవి ఎవరు? దాశరథి శతకాన్ని రాసిన కవి కంచర్ల గోపన్న. నాలుగవది భాస్కర శతకం. మకుటం ఏమిటి? భాస్కర. మరి ఆ కవి పేరు ఏం పేరు? మారద వెంకయ్య. ఐదవది కుమార శతకం. మకుటం పేరు కుమార. కవి పేరు పక్కియప్పల నరసయ్య. ఆరవ శతకం పేరు తెలుగు బాల శతకం. మకుటం పేరు లలిత సుగుణాజాల తెలుగు బాల. మరి కవి పేరు ఉషశ్రీ. సుమతి శతకం. మరి మకుటం పేరు సుమతి. రాసినటువంటి కవి పేరు బద్దెన. ఎనిమిదవ శతకము శ్రీ యాదగిరి నృసింహ శతకం. యాదగిరి మకుటం పేరు యాదగిరి వాస నృసింహ రమా విభో ప్రభో. మరి ఎవరు రాశారు దీన్ని? సంపత్ కుమారాచార్య. తొమ్మిదవది వేమన శతకం. మరి మకుటం ఏమిటి? వేమ, ఓ వేమ. మరి రాసిన వ్యక్తి, రాసిన కవి వేమన. పదవది శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం. మకుటం పేరు చిద్విలాస భాస శ్రీనివాస. రాసినటువంటి కవి, శతకం యొక్క కవి పేరు చంద్రమౌళి.
మరి ముగింపు, మనం ప్రాజెక్టు ద్వారా ఇవి అన్నీ రాసుకున్నాం. ముగింపు ఏంది? నేను ఈ ప్రాజెక్టు ద్వారా శతకాలను, వారి మకుటాలను, కవి పేర్లను నేను చదువుకున్నాను. ఇది ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఓకే, మీకు ఏదైనా తెలుగుకు సంబంధించి డౌట్స్ ఉంటే ఈ వీడియో తర్ వీడియో చూసిన తర్వాతకి కామెంట్ చేయండి. ఆ కామెంట్కు నేను ఆన్సర్ ఇస్తాను. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి, అది అందరికీ యూజ్ అవుతుంది. ఓకే అండి, thank you, thank you everyone.